నిన్న నామినేషన్?
చాలా చాలా బాగా థ్రిల్లీగా ఉంది. ఎందుకంటే బిగ్ బాస్ చూస్తున్నంత సేపు మాత్రం సంక్రాంతి సినిమా చూస్తున్నట్టు హ్యాపీగా అనిపించింది. నవ్వులు, కేకలు, ఇమాన్యుల్ అని ఎందుకో ఇంకా 3 వీక్స్ ఉంది కాబట్టి మళ్ళీ ఇంక బిగ్ బాస్ నుండి బయటకు వస్తే మళ్ళీ లోపలికి వెళ్ళని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మా తనుజక్క మాత్రం ఎందుకు ఫైర్ అయిపోతున్నా మాత్రం మామూలుగా లేదు. ఇంకా బిగ్ బాస్ చెప్తున్నాగా తొలి మేటికి తొందర దగ్గరలో ఉంది. ఇంకా మా తనుజక్క పవన్ కళ్యాణ్ అంటే చూస్తా ఉన్నాడు, నవ్వుతా ఉన్నాడు. ఇంకా అన్న ఏం చేస్తాడు చూస్తా ఉండాలి ఇంకా అది.
సో నిన్న తనూజ ఇమాన్యుల్ ని ఫస్ట్ నామినేట్ చేసి పాయింట్స్ అన్ని చెప్పి డిమాండ్ పవన్ ని మళ్ళీ నామినేట్ చేసిన ఎలా చూడొచ్చు అంటారు?
ఆ పాప ఇమ్మానుయేల్ ఒక్కసారి సెంటిమెంట్ అయిపోయేసరికి అలా చేయడం వల్ల మా అక్క కూడా చాలా కరిగిపోయింది. చెప్తున్నాగా దీన్ని బట్టి ఏమైంది, చాలా సున్నితమైన మనసు అక్కదాన్ని అర్థమైపోయింది. ఒక్కసారి ఇమ్మానుయేల్ నువ్వు నన్ను అట్లా అన్ను, నా ఫ్రెండ్ నువ్వు, నా ఫ్రెండ్ అని చెప్పి ఇమ్మానుయేల్ కూడా అక్క కూడా ఎమోషనల్ అయిపోయింది కాబట్టి అందుకే చేసేసింది. పవన్ జోలికి వెళ్ళిపోయింది అంతే. పవన్ ఏమైనా తక్కువ, అక్కను కూడా ఒక్కోసారి చేస్తూ ఉంటాడు కదా, దాంట్లో ఏముందన్న కామన్ అది. నెక్స్ట్
అంటే ఆ తనూజ ఆమె స్టాండ్ మీద నిలబడలేదని అనుకోవచ్చా? తనూజ స్టాండ్ మీద నిలబడలేదని అనుకోవచ్చా?
చెప్పా కదన్నా, సెంటిమెంట్ నుండి ఎప్పుడో పవన్ ఇమాన్యుయేల్ ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, నా ఫ్రెండ్ నేను చేయలేదు, నీ మనసులో ఏమున్నా సరే నేను ఎప్పుడు ఒకలాగే ఉంటా అని చెప్పి మాట్లాడాడు కదా. అక్క కూడా చాలా పాపం బాధపడింది. ఓకే ఇమాన్యుయేల్ కరెక్ట్ గా ఉన్నాడని చెప్పి అంది. మరి 2-3 సార్లు పవన్ కూడా తనుజ అని అన్నాడు కదా అది. మరి ఇప్పుడు సుమన్ శెట్టి గారు అన్నది పవన్ ని ఆ మాట మరి అన్నారు కదా, అందరూ జోక్ గా తీసుకున్నారు. అదేంటో అర్థం కాదు, అందరు నవ్వుతున్నారు మరి బిగ్ బాస్ లో ఆ మాట లోనే.
అంటే ఆ నామినేషన్ కరెక్టే అంటారా? నీకు బ్యాక్ పెయిన్ ఉంది వెళ్ళిపో, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పి.
అంటే దాన్ని బట్టి ఏం ఉద్దేశం ఏంటంటే, పవన్ నువ్వు ఉంటే గేమ్ ఆడలేకపోతున్నావు, నువ్వు ఇంటికి వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో, ఎట్ట ఉన్నావు లేని మేమైనా ఆడుకుని వస్తాం అన్నాడు విధులు నాకు అట్లా అనిపించింది. మరి తన మనసులో ఇంకేముందో తెలియదు. కొంతమంది పాజిటివ్ అనుకుంటారు, కొంతమంది నెగిటివ్ అనుకుంటారు. అది
నిన్న పవన్, కెప్టెన్ పవన్ చేసిన నామినేషన్ కూడా అన్ఫేర్, కరెక్ట్ లేవని చెప్పి పాయింట్స్ అని అంటున్నారు.
చేసింది కొంచెం కరెక్టే కానీ ప్రతి ఒక్కరిని పాయింట్ అవుట్ చేసి అలా మాట్లాడడం ఉన్న విషయం. ఇప్పుడు గేమ్ ఆడట్లేదు నువ్వు చెప్పాలి, నువ్వు అది నువ్వు ఇది అని చెప్పి క్లారిటీగా చెప్పడం పవన్ అనేది కంపల్సరీ అనిపిస్తుంది. నెక్స్ట్ వీక్ వచ్చేస్తాడేమో పవన్ అని.
Pawan Kalyan, Pawan demon Pawan
Pawan demon Pawan next week వచ్చేస్తాడేమో అనిపిస్తుంది.
ఎందుకు?
అదే అన్న, ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నంత క్రేజ్ పవన్ కి లేకుండా పోయింది. మళ్ళీ అందుట్లో పవన్ కళ్యాణ్ గెలిచినా సరే గేమ్ లో పవన్ ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరైనా సరే గేమ్ ఆడాలని చెప్పి చాలా మంది అనుకుంటారు. పవన్ కళ్యాణ్ గెలిచినా సరే వెళ్ళి ఫ్రెండ్ ని పట్టుకున్నాడు కదా, అది మాత్రం హ్యాపీగా అనిపించింది నిజంగా. అదే
తనూజ గురించి ఏం చెప్తారు?
తనుజ ఇంక మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అంత ఏం లేదు. ఇంకా అక్క ఆడన్న తోపే, తోపుని మించిన హీరోయిన్ లేదు, హీరోయిన్ మించిన డైరెక్టర్ లేదు, ప్రొడ్యూసర్ లేదు, ఎవరు లేరు కాబట్టి అక్క తోపు ఇంక అంతే.
అంటే మహానటి అంటున్నారు తనూజని బయట, మీరే
అనుకోండి రా భయ్, మహానటి కాబట్టి మహారాణి గెలుస్తుంది, ఆమె వస్తుంది పెడతారు మహారాణి. అరే మీరు ఎన్నిసార్లు మహానటి నటి నటి అన్న ఆమె మహారాణిరా, బిగ్ బాస్ మహారాణి అంతే. ఒక్క లైలో ఒక్క రోజున తనుజక్క ఇంటి ఆడపడుచు పద్ధతి తను.
రా భయ్ అందరూ, అది గ్రేట్.
సో ఇప్పుడు మన భరణి గారు ఎలా ఆడుతున్నారు? భరణి గారు కూడా నిన్న నవ్వుతూ నామినేట్ చేశారు డిమోన్ ని.
మరి పాపం నెక్స్ట్ వీక్ బయటకు వచ్చేస్తారు. భరణి గారును సంజన గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు బయటకు వస్తారో లేకపోతే పవన్ అను భరణి గారు బయటకు వస్తారో తెలీదు. Compulsory next week double elimination కాబట్టి వీళ్ళు బయటకు వచ్చేస్తారు. ఇంకా లాస్ట్ లో మిగిలేదు ముగ్గురేనా బా, ఇమానియల్, పవన్ కళ్యాణ్, తనుజ. ఇమానియల్ కూడా వచ్చేస్తాడు బయటికి, ఎందుకంటే లాస్ట్ మంచిగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది బిగ్ బాస్ లో కాబట్టి తనుజ ఆయన కూడా గిన్నెరు, పవన్ కళ్యాణ్ రన్నర్, అంతే ఫిక్స్.
సో టాప్ 5 అంటే ఎవరు పేరు చెప్తారు?
తనుజ, పవన్ కళ్యాణ్, ఇమానియల్, పవన్ అను రీతు కథం.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
చెప్పాగనా మళ్ళీనా? పవన్ కానీ భరణి గారు కానీ, భరణి గారు కానీ సంజన గారు కానీ ముగ్గుట్లో.
ఎవరు బయటకు వస్తారు?
విన్నర్ ఎవరు?